హాయ్ అమ్మా, చూడండి ఇప్పుడైతే నేను బెండకాయ పచ్చడి చేస్తున్నా. చూసారా, పచ్చిమిర్చి, బెండకాయ, జీలకర్ర, కొత్తిమీర, ఇక కొత్తిమీర, పుదీనా, చింతపండు, ఒక ఎల్లిగడ్డ. సరేనా? మనం కొత్తిమీర పచ్చి అది ఏంటంటారు, బెండకాయ పచ్చడి చేద్దాం. ఓకేనా? చేసే విధానం చూపిస్తా. ఇగో ఒక ఎల్లిగడ్డ, సరేనా? చూడండి ఇప్పుడైతే గిన్నె పెట్టిన, పొయ్యి ముట్టించేసుకుందాము. సరేనా? బెండకాయ పచ్చడి తయారీ విధానం చూపిస్తా. కొంచెం ఇగో జీలకర్ర ఒక స్పూన్ అంత వేసిన, కొంచెం ఇట్లా వేయించుకుంటే బాగుంటుంది లైట్గా. సరేనా? ఇంట్లోనే మనము ఆయిల్ వేసేస్తున్నాం. ఇగో ఒక స్పూన్ ఆయిల్ వేసిన. ప్రస్తుతానికి ఎల్లి పచ్చిమిర్చి వేసాలి కదా, ఇక పచ్చిమిర్చి వేసేస్తున్నా. ఇక కొత్తిమీర, పుదీనా ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేగాలి మంచిగా. సరేనా? స్పూన్ తీసుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టేద్దాము. చెప్పేసి ఒక రెండు నిమిషాలు మూత పెడదాం. చూడండి ఇక ఇప్పుడైతే వేగినాయి, చూసారా? ఇట్లా చేసుకోవాలి. ఇక మంచిగా కలుపుకొని ఇవి గిన్నెలకు తీసేద్దాం. చూడండి ఇప్పుడైతే ఆయిల్ ఇంక తీస్తున్నా, ఇంకా రెండు పావులు వేస్తున్నా. బెండకాయలు ఫ్రై చేసుకోవాలి కదా, దానికోసము ఇక బెండకాయ ముక్కలు కట్ చేసేసినాయి. ఇప్పుడు పెద్ద మంట పెడుతున్నా. పెద్ద మంట మీద మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక సరేనా? ఇక ఇట్లా చూసిరా, ఇప్పుడైతే అయిపోయినాయి, దించేసుకుందాము. పచ్చడి నూరినాక చూపిస్తాం, మళ్ళీ మిక్సీకి వేసినప్పుడు చూపిస్తాం. జర చల్లగా కావాలి కదా, సరేనా? ఇప్పుడైతే మనము ఇగో పచ్చిమిర్చి వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి మిక్సీకి వేసేద్దాము. సరేనా? ఇగో జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసిన. చింతపండు వేసినాం కదా, నానబెట్టుకున్నాము. ఇక చింతపండు కూడా ఇగో ఇంత వేస్తున్నా చూసిరా చింతపండు. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము, తగినంత సాల్ట్. ఇగో సాల్ట్ వేసిన. ఇప్పుడు ఇగో ఎల్లిపాయ, ఎల్లిపాయలు కూడా వేసేసిన చూసిరా. ఇగో ఎల్లిపాయ ఒక గడ్డ వేసేసిన. ఇప్పుడు మిక్సీకి పట్టు. చూడండి ఇక ఇప్పుడైతే ఇట్లా మిక్సీకి పట్టేసిన. ఇప్పుడు ఇలా బెండకాయలు వేసేసుకుందాం. ఇగో బెండకాయలు మరీ మెత్తగా చేసుకోవద్దు కాయని, కొంచెం రఫ్ ఉంటేనే బాగుంటుంది టేస్ట్ అనేది. సరేనా? ఇక సరేనా? ఇప్పుడు వేసేద్దాం. చూడండి, ఇక ఇప్పుడైతే నూనె వేసేస్తున్నా. గిన్నె కాగింది నూనె, ఒక రెండు చెంచాలు. తాలింపు మన ఇష్టం, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే పెడుతున్నా, పిల్లలు కొంచెం ఇష్టంగా దాన్ని కలర్ఫుల్ కనబడితేనే కదా వాళ్ళు తింటారు. ఇప్పుడైతే జీలకర్ర వేసినామా, కొంచెం జీలకర్ర ఎక్కువ ఉంటే బాగుంటుందని. ఇప్పుడు జీలకర్ర ఆవాలు రెండు కలిపినవి కూడా ఉన్నాయి కదా, వేసేసిన ఇట్లా. అయ్యో ఎండుమిర్చి ఎండుమిర్చి కూడా వేసేస్తున్నా. సరేనా? వేసేసిన. ఇప్పుడు కొంచెం కలమాకేద్దాం. మంచిగా ఏగుతుంది కదా, చూసిరా మంచిగా వచ్చింది. పసుపు కూడా మన ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదమ్మా, మన ఇష్టం అది. ఇక కొంచెం పసుపు వేస్తున్నా, సరేనా? మాకు వాటర్ వస్తున్నాయి చూసిరా, మంచిగా అయింది. ఇప్పుడు స్టవ్ అయితే చిన్నగానే ఉంది. ఇప్పుడు మనం కలమాకు వేసినాక మూత పెడదాం అట్లా, సరేనా? ఇప్పుడైతే పచ్చడి అంతా వేసేస్తానులా. మూత తీసేసిన. ఇక పచ్చడ చూసారా, మనకు పుంటికూర తెలుసు కదా, అందరికీ తెలుసు పుంటికూర. పుంటికూర విత్తనాలు వస్తాయి, పువ్వులు. ఆ పువ్వులు అనేది మొగ్గలు పచ్చడి వేసుకుంటే కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది. ఎవరన్నా తింటే వాళ్ళకి ఐడియా ఉంటుంది, చేసిన వాళ్ళకి. సేమ్ టేస్ట్ కూడా ఇది అట్లనే ఉంటుంది అన్నట్టు. పుంటికూర మొగ్గలు ఎట్లుంటుందో టేస్ట్ అట్లా ఉంటుంది. చూసిరా, ఇగో మంచి కలరు, మంచి టేస్ట్ అయిన బెండకాయ పచ్చడి. ఓకేనా? ఎంత బాగుందో, తింటే అయితే సూపర్ ఉంటుంది, స్మెల్ అయితే మస్తు వస్తుంది. చూడండి, ఇప్పుడైతే మంచిగా కలిపేసిన. ఇంకా పచ్చడి అయితే అయిపోయింది రెడీ. వేడివేడి అన్నంలా సూపర్ టేస్ట్ ఉంటుందమ్మా. సన్న బియ్యంలో అయితే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే సన్నగా ఉంటాయి కదా, ఫాస్ట్గా వెళ్ళిపోతుంది గొంతులకు. మారం చేస్తారు చూడు, నేను తినను నేను తినను నాకు వద్దు అన్నం అని. అట్లాంటి వాళ్ళకి ఇది పెట్టాలి, సూపర్ టేస్ట్. సరేనా? ఇప్పుడైతే బెండకాయ పచ్చడి అయిపోయిందమ్మా. మీరు కూడా చేసుకొని తినండి, ఎట్లుంది అనేది కామెంట్లలో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. బాయ్ అమ్మా.